మనకి అలసిపోయినప్పుడు avulinthalu వస్తుంటాయి. అసలు avulinthalu ఎందుకు వస్తాయి, ఏ మెకానిజం జరుగుతుందో దాని ఆంతర్యం మీకు తెలుసా? మన బ్రెయిన్లో ఉండవలసిన టెంపరేచర్ కంటే ఒక హాఫ్ డిగ్రీ ఎక్కువైనప్పుడు ఆ వేడిని తగ్గించటానికి మన బ్రెయిన్లో కొన్ని ఇమీడియట్గా చేంజెస్ స్టార్ట్ అవ్వాలి. ఆ టెంపరేచర్ని తగ్గించటానికి లోపలుండే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా బయటికి పంపించి ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవటాని కోసం బాగా నోరు తెరిచి బాగా మెడనట్లా విరుచుకుని ఆవలిస్తాం మనం. ఆవలించినప్పుడు మెడట్లా అంటాం కదా ఎవరమైనా సరే. ఈ ఆవలించినప్పుడు ఒక కేజీ నుంచి కేజీన్నర కార్బన్ డైఆక్సైడ్ బయటకు పోతుంది, ఎక్కువ ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ఆ బ్రెయిన్ వెంటనే కూల్ అవుతుందన్నమాట. ఆ మెడ భాగంలో ఉండే కెరోటిడ్ బాడీస్ స్టిమ్యులేట్ అయ్యి మూడు రకాల హార్మోన్లు ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. అవి కేటకాలమిన్స్, రెండోది సెరటోనిన్, మూడవది ఎడినోసిన్. ఈ మూడు హార్మోన్స్ విడుదల ఇట్లా మెడను వెనక్కి విరిచినప్పుడు వెంటనే స్టిమ్యులేట్ అయ్యి అవి రిలీజ్ అవుతాయి అన్నమాట.